ఇది కదా పాట అంటే, ఇది కదా ఆరాధన అంటే, ఇది కదా నిజమైనటువంటి తెలుగు తత్వం అంటే. సాక్షాత్తు శ్రీ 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 అపర గురువులే మనోహర గురువు గారి రూపంలో వచ్చేసి వధూవరులకి ఆశీర్వదించినారు. ఒక మహా సంద్రం, సప్త సముద్రాలు కలిపి మన గుప్పిట్లోకి వస్తే ఎలా ఉంటుంది? అలాగే మనం మన కృతజ్ఞతలుగా మనకు కనపడేటువంటి గురుగారు కేవలం ఒక రూపమే, కానీ అసలైనటువంటి రూపం అంతరంగాల్లో తెలుగు తత్వం, తెలుగు జనుల కోసం, తెలుగు అడుగడుగున అణు అణువున నిండినటువంటి ఒక మహా సంద్రం అని మనం తెలియజేసుకోవాలి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మా రామకృష్ణ అన్నయ్య గారు, గురుగారి ఆధ్వర్యంలో రామకృష్ణ అన్నయ్య గారు ఒక పాట పాడుతున్నారు. మా గురుగారు అయినటువంటి Radha Manohar Das గారు, గురుగారు మా రామకృష్ణ అన్నయ్యను నిండుగా ఆశీర్వదిస్తారని ఒక పాట పాడతారు గురుగారు.